ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vashistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల ముప్పై తొమ్మిదవ భాగం. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, రామా, ఎప్పుడైతే విచారణతో వీతహవ్యుని యొక్క చిత్తం పూర్తిగా నశించిందో అప్పుడే అతనిలో మైత్ర్యాది గుణాలు ఉదయించాయి అంటాడనమాట. వెంటనే రాముడు అందుకున్నాడు. రాముల వారు, ప్రభు, విచారణతో చిత్తం ఆత్మలో లయం కాగానే వీతహవ్యునికి మైత్రాది గుణాలు కలిగాయని మీరు అన్నారే, ఆ చిత్తం బ్రహ్మంలో లయించినప్పుడు మైత్రాది గుణాలు దేనికి కలిగాయి నాకు చెప్పాలి. చిత్తానికా లేక అధిష్టానానికా? దేనిలో స్ఫురించాయి ఆ మైత్రాది గుణాలు? చిదాభాసునిలోనా లేక ప్రత్యేగాత్మలోనా? ఈ సంగతి వివరించండి. చిదాభాసుడు అంటే ఎవరు? జీవుడు. ప్రత్యేగాత్మ అంటే ఎవరు? లోపల ఉన్నటువంటి శుద్ధ చైతన్యం ప్రత్యేగాత్మ. మనలో రెండు ఆత్మలు ఉంటాయి. ఒకటి ప్రత్యేగాత్మ, లోపల ఉన్నటువంటి శుద్ధ చైతన్యము. ఆ చైతన్యం యొక్క రిఫ్లెక్షను ఈ అంతఃకరణం అనే అద్దం మీద పడితే ఆ ప్రతిబింబం ఉంటుందే, ఆ ప్రతిబింబమే జీవుడు. వీడినే చిదాభాసుడు అంటాం. చిదాభాసుడు, జీవుడు అనేది మనం వాడిని ఎవరిని? లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ, ఆ అమలినమైనటువంటి ఆ యొక్క ఆత్మ, స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో ఆ ఆత్మస్వరూపం యొక్క కాన్ వెలుగు అంతఃకరణం అనేటువంటి అద్దం మీద పడి అక్కడ ఏర్పడ్డ ప్రతిబింబం ఏదైతే ఉందో అది చిదాభాసుడు, జీవుడు. ఈ జీవుల్లో ఆత్మ నుంచి ప్రసరించినటువంటి వెలుగు ఉన్నది, అంతఃకరణకు సంబంధించినటువంటి అనాత్మ పదార్థము ఉన్నది. అందుకే మనసులో జడము ఉన్నది, చేతనము ఉన్నది. అది మనం గుర్తు చేసుకోవాలి. ఇది దా అది జడమా అంటే జడము, చేతనమా అంటే చేతనము. జడమా జడ జడం వైపు లాక్కుపోగలదు, చైతన్యం వైపు లాక్కుపోగలదు మనస్సు. ఎందుకంటే రెండు ఉన్నాయి దాంట్లో. అది జీవుడు. కాబట్టి జీవుడా లేక ప్రత్యేగాత్మ, ఈ విషయాన్ని వివరించండి అంటున్నాడు రాముల వారు. వశిష్ఠ చెప్తున్నాడు, రామా, ఈ చిత్తనాశనం ఉందే, మనోనాశనం, మన మనస్సు అమనస్కం కావడం. మనోనాశనం అంటే ఆలోచన లేకుండా పోవడం అంతే. ఇది రెండు రకాలు. ఒకటి స్వరూపము, స్వరూపము అనేటువంటి ఒక రూపం, చిత్త స్వరూప చిత్తనాశనం, అరూప చిత్తనాశనం, రెండు రకాలు. ఇప్పుడు జీవన్ముక్తునికి ఉన్నది ఏంటంటే స్వరూప చిత్తనాశనం, విదేహముక్తునది అరూప చిత్తనాశనం. అర్థమైందా? జీవన్ముక్తునది స్వరూప చిత్తనాశనం, విదేహముక్తుని దేహం వదిలేసినటువంటి విదేహముక్తునది ఏది, ఎటువంటిది? అరూప చిత్తనాశనం అన్నమాట. ఇప్పుడు మన జ్ఞానం కావాలి అంటే, మా ఆత్మదర్శనం చేయాలి అంటే చిత్తనాశనం చేసుకోవాలి, చిత్తం నాశించాలి. చిత్తనాశనం అంటే ఏంది? మనోలయమే కదా, మనస్సును లయం చేసుకోవడమే. మనోలయం చేసుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయని చెప్పాము? రెండు మార్గాలు అన్నాం. ఏమిటవి? స్వరూపలయము, అరూపలయము. జీవన్ముక్తి ముక్తుడిది స్వరూపలయము. జీవన్ముక్తి దశలో మనస్సు స్వరూపలయం అవుతుంది. మనసు పూర్తిగా పోదు జీవన్ముక్తుడికి, మనస్సు ఉంటుంది. విదేహముక్తిలో అరూపలయం అవుతుంది, అసలు మనసే ఉండదు విదేహముక్తులు, అందుకని అది అరూపలయం అనమాట. ఇక మనసు అనేదే ఉండదు ఎక్కడా? విదేహముక్తిలో. జీవన్ముక్తి దశలో మనస్సు ఉంటుంది, కానీ ఆ మనస్సు అతనికి స్వాధీనమై ఉంటుంది. అసలు మనసు అనేది ఏంటి? ఉపాధి. ఇప్పుడు ఈ స్థూల శరీరం అనేది ఒక ఉపాధి. ఈ స్థూల శరీరం అనే ఉపాధిలో సూక్ష్మ శరీరం అనేది మరొక ఉపాధి. అదే మనస్సు ప్రాణం అనేది సూక్ష్మ శరీరం, మనసు అనేది కూడా ఒక ఉపాధి. ఇప్పుడు జీవన్ముక్తుడు అంటే అర్థం ఏంటి? ఇంకా జీవించి ఉన్నాడు అతను. మరి జీవిస్తున్నప్పుడు అతనికి ప్రాణం ఉండాలి కదా. ప్రాణం ఉంటే మనస్సు కూడా ఉంటుంది కదా, అవునా కాదా? మనసు ఉంటే మనసులో ఏమో, మనసు అంటే ఏంటి? ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలే కదా, సమాహారమే కదా మనసు అంటే. కాబట్టి మనసు ఇప్పుడు అరూపం కాదిది, జీవన్ముక్తునికి స్వరూపం. అంటే వాడికి ఆ మనసు అప్పుడప్పుడు అప్పుడప్పుడు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆ మనసు అక్కడక్కడ వాడి నేచర్ కాల్స్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అరే ఆకలైందిరా, అన్నం తిను, నీ దాహం అవుతోంది నీళ్లు తాగు, అదిగో అక్కడ అదేదో పాము ఎదురొస్తుంది పరిగెత్తు, ఇట్లాంటివి అవన్నీ చెప్తూ ఉంటుంది మనస్సు. మరి రాముల వారి అనుమానం ఏంటి? ఇవన్నీ ఉంటే మోక్షం అనేది ఎలా కుదురుతుంది అనేది అనుమానానికి మళ్ళీ మహర్షులు వారు సమాధానం చెప్తారు. అయ్యా, ఇక్కడ మళ్ళీ ఒకసారి జీవన్ముక్తుని శక్తిని ఒకసారి గుర్తు చేస్తున్నాడు. అటు ఇదేంటంటే మామూలుగా జీవన్ముక్తునికి మనసు అనేది ఉంటుంది. అనుకూల పరిస్థితులు ఏర్పడినా ఇప్పుడు ఎట్టా ఉంటాడా జీవన్ముక్తుడి యొక్క మా మానసిక స్థితి అంటే అట పాజిటివ్గా ఉండదు, నెగిటివ్గా ఉండదు అంటున్నాడు అనమాట. అనుకూల పరిస్థితులు ఏర్పడని, ప్రతికూల పరిస్థితులు ఏర్పడని, పరిస్థితులు ఎలాగానా అయినా అతని మనసు ఎప్పుడు కూడాను వైరుధ్యం ఉండదట. పాజిటివ్కి నెగిటివ్ న్యూట్రల్గా ఉంటాడు అని చెప్పడం అనమాట. ఇక్కడ వైరుధ్యం అనేది ఉండదు. వైరుధ్యం అంటే ఏంది? వేరియేషన్ అంటే మార్పు. ఆ మార్పు ఉండదు అతనిలో, నిర్వికారంగా ఉంటాడనమాట అతను. అటువంటి నిర్వికార మనస్తత్వం కలిగి ఉన్నప్పుడే అతన్ని జీవన్ముక్తుడు అంటాం మనం. అటువంటి నిర్వికార మనస్తత్వం ఉన్నటువంటి జీవన్ముక్తుల్లో మనసు ఉన్నా ఉన్నదాంతో సమానం కాదు, అది లేనిదే అని భావించు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అప్పుడప్పుడు అది పైకి లేస్తూ ఉంటుంది. ఆకలైంది ఆకలైంది అని చెప్తుంది, దానికి అంత అన్నం పడేస్తాడు. దాహమైంది కదా నీళ్లు పడేస్తాడు. అప్పుడప్పుడు అది పైకి లేచినప్పుడు దానికి ఏదో అంత బిస్కెట్ పడేసినట్టు కుక్కకు బిస్కెట్ పడి పడేస్తూ ఉంటాడు. అదట మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఆ ప్రారంధం కొద్దీ ఆకలి, దాహం, నేచర్ కాల్స్ ఏవైతే ఉంటాయో అటువంటి వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. జీవనం బతికున్నాడు కదా, వాడు తిండి తినాలి, జీవించాలి కదా. రాకూడదని రాకూడదు అని మనం అన్నాం అనుకో, మళ్ళీ అప్పుడేంటంటే ఇష్టాలు అనిష్టాలు వస్తాయి. అర్థమైందా? అవి ఇష్టాలు ఆ ఇష్టాలు అనిష్టాలు అనే ద్వంద్వాలు ద్వంద్వాలు ఉన్నాయంటే ఇంక మళ్ళీ ఏమవుతుంది అది? ఇక వాడికి ద్వంద్వాలు ఉండకూడదు, మంచి ఉండదు, చెడ్డ ద్వంద్వాలు ఉండకూడదు జీవన్ముక్తుడికి. ఇంకా అంచేత ఇది అది అని చూడడు వాడు. ఏం చేస్తాడు అతను? ఏస్తే వస్తే రాని, పోతే పోని. ఇది స్వరూప మనోనాశనం అంటే మనసు ఉంటుంది కానీ అది అతని అధీనంలో ఉంటుంది. ఇక అరూప నాశనం ఎక్క మనోనాశనం ఎక్కడ జరుగుతుంది అంటే విదేహముక్తిలో జరుగుతుంది. విదేహముక్తుడు అంటే అర్థం ఏమిటి? వాడు పూర్తిగా దేహాన్ని విడిచేసి పూర్తిగా ఆ యొక్క పరమపదంలో కలిసిపోయాడు అనమాట. పూర్తి మోక్షాన్ని పొందేశాడు, పూర్తిగా ఆ పరమాత్మలో లీనమైపోయాడు. ఇక్కడేమో జీవన్ముక్తిలో కళలు ఉన్నాయి. అక్కడ కళ డివిజన్స్, కళ అంటే కలన, కలన అంటే మనసుకు ఒక మన ఒక రకమైనటువంటి చలనం జరగ చలనాలనే కలన అంటారు అనమాట. ఇక్కడ కలన అంటే డివిజన్ అని కూడా వస్తుంది, చలనం కలగడం అనమాట.
ఒక ఏదో ఒక దాన్ని భావన చేయడం, కలన. అలా భావన చేసేటప్పుడు మనసు ఏమవుతుంది? కదులుతూ ఉంటుందన్నమాట. విదేహముక్తుల్లో మనసు కదలదు, చలనం ఉండదు. సదేహముక్తునిలో, అర్థమైందా, జీవన్ముక్తునిలో ఆ స్థూల సూక్ష్మ దేహాలు రెండు ఉంటాయి. స్థూల దేహం ఉంటుంది, సూక్ష్మ దేహం ఉంటుంది. జీవన్ముక్తునికి ఏముంటుంది? ఈ ఒక శరీరం కాదు, ఏముంటుంది? రెండు శరీరాలు ఉంటాయి. ఏది ఏది స్థూల దేహము సూక్ష్మదేహము రెండు ఉంటాయన్నమాట. అర్థమైందా? మామూలుగా మనకు మూడు దేహాలు కదా, స్థూల సూక్ష్మ కారణ దేహాలు. ఇప్పుడు వీడికి అశరీరుడు ఎవరు? విదేహముక్తుడు. అశరీరం అంటే ఏంది? ఆకాశమే శరీరం, వాడికి శరీరం లేదు అనమాట. ఆకాశంలో అలాగా వ్యాపకం అయిపోయినాడు, ఆకాశమే శరీరంగా ధరించాడనమాట. అదే మోక్షం అంటే చిదాకాశంలో లయమైపోవడం. భౌతికమైనటువంటి ఏ బంధము, శరీరాలు ఇటువంటి ఏ బంధాలు వానికి ఉండవు. ఎవరికి? విదేహముక్తునికి. ఆ విదేహముక్తునిలో ఉండేది ఏది? అరూప మనోలయము. కాబట్టి ఈ రెండు రకాల మనోలయ లయాలు ఉన్నాయి అంటూ చెప్పి వివరించారు వశిష్ఠ మహర్షి. రేపేం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.